అన్నా, రాదన్నా, కుదరదు.
స్టార్ట్ చేయనా?
అమరవీరులు కానీకి ఎవరైతే వారి ప్రాణాలు పోనీకి హంతకుడైన హరీష్ రావు ఏదైతే ఉద్యమ
కొంచెం పక్కకు రాయి.
సమయంలో ఏదైతే నిరుద్యోగులని పొట్టన పెట్టుకున్న వ్యక్తి ఇవాళ ఇక్కడ రావడంతో ఈ యొక్క ప్రాంతం మైల చెందింది కాబట్టి సంబంధించి దాన్ని పసుపు నీళ్లతో శుద్ధి చేయడం జరిగింది. హరీష్ రావు గారికి గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఏ రోజు కూడా అమరవీరులు గుర్తుకు రాలే. ఈ రోజు ఏదైతే సవాల్ విసురుతూ ఏదైతే రాజకీయ లబ్ధి కోసం ఏదైతే సంబంధించి అసెంబ్లీ అఫైర్స్ మినిస్టర్ గా పనిచేసిన సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న మీకు ఏ రకంగా రాజీనామా లేఖ ఒక ప్రొసీజర్ ప్రక్రియ ఏ రకంగా పంపన్నో కూడా అవగాహన లేకుండా ఉద్దేశపూర్వకంగా కేవలం ఏంటంటే ఒక పొలిటికల్ మోటివ్ తోటి ఒక రాజకీయ లబ్ధి పొందుదామని చెప్పి తీసుకొచ్చి రాజీనామా లేఖని ఇక్కడ పత్రికా విలేకరుల సమక్షంలో ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆగస్టు 15వ తారీఖున తప్పనిసరిగా ఏదైతే మా ముఖ్యమంత్రి గారు సవాల్ విసిరిరో, మా ముఖ్యమంత్రి గారు సవాల్ విసిరింది బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునికి, ఏదైతే మేము ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేసి తీరితే బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తారా అని చెప్పి చెప్పడం జరిగింది. హరీష్ రావు గారు, మీరు ఆ పార్టీలో మరి మీరు కేవలం ఒక జీతగాడు మటుకే. నిజంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావుని బయటికి రమ్మనండి. ఆగస్టు 15వ తారీఖున ఏదైతే రైతులకి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తామని చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని బయటికి వచ్చి చెప్పమని చెప్పండి. దానితో పాటు ఏదైతే మీరు సమర్పించిన మీ రాజీనామా లేఖని ఎమ్మెల్సీ హోదాలున్న నేను ఆగస్టు 15వ తారీఖున 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసిన తర్వాత నేను బాధ్యత తీసుకుంటా. మీ లేఖని వృధా కానియా. తప్పనిసరిగా ఏదైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ అయిన తర్వాత స్పీకర్ గారి దగ్గరికి వెళ్లి మీ రాజకీయాన్ని, మీ రాజీనామాని వృధా కాకుండా ఈ యొక్క రాజీనామాని ఆమోదింపజేసే ఒక బాధ్యత కూడా నేను తీసుకుంటా. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మళ్ళీ చెప్తున్నా, హరీష్ రావు గారికి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా గత 10 సంవత్సరాలుగా మీరు చేసింది తెలంగాణకి ఏమి చేసిరో మీకు చెప్పే ఉద్దేశం ఉంటే దొంగలు లెక్క వచ్చి ఇక్కడ సమర్పించి ఓడు కాదు. నేను ఎమ్మెల్సీ హోదాలో మీకు సవాల్ విసురుతున్నా, గత 10 సంవత్సరాలుగా మీరు తెలంగాణ ప్రజలకి
అమరవీరులకు, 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 పాపాత్మ చేతులతో తగిలిన
కాళ్ళు కాలుతున్నాయి, కాళ్ళు కాలుతున్నాయి.
పర్లా, మనం ఇబ్బంది పడతాం కదా.